ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఒక శివాలయాన్ని ఒక బ్రిటిష్ అధికారి, అందున ఒక అన్య మతానికి అంటే క్రిస్టియన్ మతానికి చెందిన ఒక బ్రిటిష్ అధికారి శివాలయాన్ని పునర్నిర్మించాడంటే మీరు నమ్ముతారా? కానీ చరిత్రలో జరిగిన సత్యం. ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా ఒక బ్రిటిష్ అధికారి ఈ శివాలయాన్ని పునర్నిర్మించాడు. ఈ శివాలయం ఎక్కడ ఉంది? అసలు ఆయన ఈ శివాలయాన్ని రీకన్స్ట్రక్షన్ అంటే రెనోవేషన్ చేయడానికి గల కారణం ఏంటి? ఇది జరిగి నూట నలభై ఐదు సంవత్సరాలు పైగా అవుతోంది. ఇప్పటి వరకు ప్రపంచంలో శివాలయాన్ని అంటే ఒక హిందూ మతానికి చెందిన ఒక శివాలయాన్ని వేరే మతానికి చెందిన ఒక అధికారి నిర్మించడం అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు ఈ విషయం పూర్తిగా అర్థమవుతుంది. ఇక లేట్ లేకుండా మనం ఈ karteeka pournami రోజున, ఈ karteeka pournami అంటే చాలామంది దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా lord shiva భక్తులు అందరూ కూడా ఉపవాసాలుండి సాయంత్రం పూట దీపాలు వెలిగించి భక్తి వాళ్ళ భక్తిని చాటుకుంటూ తమ జన్మని సాఫల్యం చేయమని చెప్పేసి ఆ శివుణ్ణి కోరుతూ ఉంటారు. ఈ సందర్భంగా మన kastajeevi vlogs channel చూస్తున్న ప్రేక్షకులకి, వీక్షకులకి, మన సబ్స్క్రైబర్లకి, మన సబ్స్క్రైబ్ కాని వాళ్ళకి, సబ్స్క్రైబ్ ఈ వీడియో చూసిన తర్వాత అవుదాం అనుకునే వాళ్ళకి అందరికీ కూడా karteeka pournami శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగు karteeka pournami నిజంగా మీ జీవితాల్లో పున్నమి వెలుగులు వెదజల్లాలని, విరాజిల్లాలని కోరుకుంటూ, మరి లేట్ లేకుండా అసలు శివాలయాన్ని ఒక బ్రిటిష్ అధికారి, ఒక అన్యమతానికి చెందిన ఒక బ్రిటిష్ అధికారి నిర్మించడం ఏంటి, పునర్నిర్మించడం ఏంటి, దీని వెనక స్టోరీ ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తిగా వీడియో చూసి మీకు నచ్చితే కనుక తప్పనిసరిగా మన kastajeevi vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మధ్యప్రదేశ్లో అగర్మాల్వా అనే ఒక జిల్లా కేంద్రం ఉంది. ఈ కేంద్రంలో అప్పట్లో బ్రిటిష్ రాజ్యం తరఫున లెఫ్టినెంట్ కల్నల్ మార్టిన్ అనే బ్రిటిష్ అధికారి ఈ జిల్లా కేంద్రంలో ఉండి ఆ రాజ్యం అంటే ఆ రాష్ట్రం యొక్క పరిపాలన అంతా చూసేవాడు అనమాట. ఒకసారి ఈ మార్టిన్, ఈ కల్నల్ ఎవరైతే ఉన్నారో ఆయనకి ఆఫ్ఘనిస్తాన్తో తమ బ్రిటిష్ సైన్యంతో యుద్ధం చేయవలసిన అవసరం ఏర్పడింది. పై అధికారుల ఆదేశాల మేరకు ఆయన ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళి కాబూల్లో అక్కడ ఆఫ్ఘనిస్తాన్ సైన్యంతో, పఠాన్స్ ఉంటారు కదా, ఆ పఠాన్స్ తోటి తన సైన్యంతో యుద్ధం చేయడం మొదలుపెట్టాడు. ఈ అగర్మాల్వాలో ఆయన భార్య మాత్రమే ఉండి మిగిలిన పనులన్నీ చూసుకునేది ఆయన తరఫున. అయితే ప్రతిరోజు కూడా ఆయన కాబూల్ నుంచి అంటే యుద్ధ ప్రాంగణం నుంచి యుద్ధం ముగిసిన తర్వాత ఆ ఇక్కడ యుద్ధ విశేషాలు తెలియజేసుకుంటూ తన క్షేమ సమాచారాన్ని తెలియజేస్తూ వార్తలు రాసేవాడు. అంటే అంటే ఒక లెటర్ లాగా రాసేవాడు. ఆ లెటర్లో ఏ ఏదో విధంగా అప్పట్లో మనకి పావురాలతో కానీ వేగులతో కానీ సమాచారం ఉండేది కదా, ఆ విధంగా ఈవిడికి తన భర్త రాసిన లెటర్స్ అందుతూ ఉండేవి. ఆ లెటర్స్ అన్నీ కూడా చదివి చాలా సంతోషించేది. అయితే ఉన్నట్టుండి ఒకసారి తన భర్త నుంచి యోగక్షేమాలు కానీ లెటర్స్ కానీ ఎలాంటి సమాచారం కూడా లేకుండా బంద్ అయిపోయింది అనమాట. ఏంటి సడన్గా బంద్ అయిపోయింది అని చెప్పేసి చాలా బాధపడింది. మరి యుద్ధంలో ఏం జరిగిందా అని ఇదితోటి ఆవేదన చెందుతూ ఆ పరిసర ప్రాంతాల్లోనే అంటే ఏదో విధంగా తన భర్త సమాచారం తెలుసుకుందామని చెప్పేసి గుర్రం మీద వెళ్ళసాగింది. ఇదే మనం చెప్పుకున్నటువంటి మధ్యప్రదేశ్లోని ఈ మాల్వా ప్రాంతంలోనే బైద్యనాథ్ బాబా అనే శివాలయం ఉందన్నమాట. బైద్యనాథ్ బాబా గురించిన ఒక ప్రత్యేకమైన కథనం వీడియో మరోసారి మరో వీడియోలో తెలియజేస్తాను, అసలు ఈ టెంపుల్ యొక్క చరిత్ర ఏమిటనేది. అయితే బైద్యనాథ్ బాబా శివ మందిరం అక్కడ ఉండడంతో అక్కడ ఆ పరిసర ప్రాంతాల్లో గుర్రం మీద వెళ్తున్న ఆ మార్టిన్ భార్యకి ఇక్కడ ఈ శివాలయంలో శంఖం ఊదుతారు కదా, ఆ శంఖం నాదం వినిపించింది, శంఖం శబ్దం వినిపించింది. ఆ తర్వాత మంత్రాలు వినిపించాయి అన్నమాట. పూజారులు చదువుతారు కదా మంత్రాలు, ఆ మంత్రపఠనం ఈ శంఖం వినిపించేటప్పటికి ఇది ఏదో కొత్తగా ఉంది అని చెప్పేసి ఆ శివాలయం లోపలికి వెళ్ళింది మార్టిన్ భార్య. వెళ్ళడంతో ఈవిడ చాలా బాధగా ఆవేదనగా ఉండడం చూసి అక్కడ పూజారులు, ఏమ్మా ఏంటి నీవు చాలా బాధగా ఉన్నట్టు కనిపిస్తున్నావు, ఏమైందంటే ఈ విధంగా తన భర్త యుద్ధాన్ని చేయడానికి కాబూల్ వెళ్ళాడు, ప్రతిరోజు నాకు ఆయన యోగక్షేమాల గురించిన లెటర్స్ కానీ వార్తలు కానీ వచ్చేవి, కానీ ఒక్కసారిగా గత కొన్ని రోజులుగా బంద్ అయిపోయింది, నా భర్త ఏమైపోయాడో ఏమిటో ఎక్కడ ఏ ఎలా ఉన్నాడో ఏమిటో తెలియలేదు, అందుకనే బాధపడుతున్నానని చెప్తే వాళ్ళు ఏం చేశారంటే, ఇది ఒక అనుష్ఠాప మంత్రం, ఈ మంత్రాన్ని మీరు పదకొండు రోజులు చదవండి, అంటే చాంటింగ్ చేయండి, ఆ మంత్రాన్ని మీకు ఇస్తున్నాం అని చెప్పేసి వారు ఇచ్చిన మంత్రం ఏంటో తెలుసండి, ఓం నమ శివాయ. ఓం నమ శివాయ అనడంతో పరమశివుడు పరవశించిపోతాడు కదా, చెంబుడు నీళ్లు పోస్తే కుష్ అంటాడు కదా మన తనికెళ్ళ భరణి గారు. ఆ విధంగా ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని ఇచ్చారు అక్కడ ఉన్న పూజారులు ఆవిడకి, మార్టిన్ భార్యకి. అయితే ఆ మంత్రాన్ని ఉపదేశం తీసుకున్నటువంటి మార్టిన్ భార్య ఇంటికి వెళ్ళిపోయి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ప్రతిరోజు విడవకుండా అలాగ పదకొండు రోజులు పఠించింది. విశేషం ఏంటంటే అదేదో మహత్యం మహిమలాగా పదకొండవ రోజు నాటికి ఆవిడ చేతిలో తన భర్త గురించిన లెటర్ ఉందన్నమాట. ఆ దాంట్లో తన భర్త అయినటువంటి మార్టిన్, లెఫ్టినెంట్ కల్నల్ అని చెప్పుకున్నాం కదా, ఆ లెఫ్టినెంట్ కల్నల్ మార్టిన్ రాసిన లెటరు ఉంది. ఆ లెటర్లో ఆయన ఈ విధంగా తన భార్యకి ఉద్దేశిస్తూ ఇలా రాశాడు. నేను కాబూల్లో యుద్ధం చేస్తున్న సమయంలో మన సైన్యాలందరినీ కూడా ఆ పఠాన్స్ ఏదైతే ఆఫ్ఘనిస్తాన్ సైన్యాలు సైనికులు ఉంటారు కదా, ఆ సైనికులు అందరూ చంపేశారు మన సైన్యాన్ని. నేను ఒకళ్ళిద్దరు మాత్రమే మిగిలాము, మే చావుకి చాలా దగ్గరగా వచ్చాము. ఆ సైనికులు మమ్మల్ని చంపబోయే టైంలో ఎవరో తెలియదు కానీ ఒక జుట్టు విరబోసుకున్న పెద్ద జటాజుట్టం అంటాం కదా, ఆ జుట్టు విరబోసుకున్న ఒక ఆయన పెద్ద మనిషి, దాదాపు ఎనిమిది అడుగులకు పైగా ఉన్నాడు ఆ మనిషి. చేతిలో త్రీ పాయింట్స్ ఉన్న వెపన్ ఉంది, అంటే త్రిశూలం అనమాట. అంటే వాళ్ళకి తెలియదు కదా, త్రీ పాయింట్స్ వెపన్ ఉంది. ఆ వెపన్ తోటి ఆఫ్ ఆ పఠాన్ అంటే ఆఫ్ఘనిస్తాన్ సైనికుల్ని చల్లాచెదురు చేసేసాడు ఆయన. ఆయన ఒక్కొక్క అడుగు వేస్తుంటే చెవులు మారుమోగిపోయాయి మా అందరికీ కూడా. మేము మిగిలిన ఒకరిద్దరితో ఉన్నాం కదా, మా సైనికులకు కానీ అవతల సైనికులు కానీ భయం గలిపేలా ఆ మనిషి అంత ఎత్తు నుండి త్రిశూలంతో అంటే త్రీ పాయింట్ వెపన్ తోటి వచ్చేటప్పటికి ఆ ఆఫ్ఘనిస్తాన్ పఠాన్ సైనికులందరూ చెల్లా చెదరైపోయారు. చావు మా దగ్గర వరకు వచ్చి వెంటనే వెళ్ళిపోయినట్టుగా మేము ఫీల్ అయ్యాము. ఆయన ఎవరో కానీ వచ్చి మమ్మల్ని కాపాడాడు. ఆయన ఇంతవరకు నేను చూడలేదు అలాంటి మనిషిని. అంత ఎత్తులో ఉన్నాడు, అంత విశాలమైన నుదురుతో ఉన్నాడు, రకరకాల వేషధారణతో ఉన్నాడు. ఆయన పులి చర్మం కట్టుకుని ఉన్నాడు, ఒంటి మీద ఏ ఆచ్ఛాదన లేదు, అవేవో రుద్రాక్షల్లాగా, అంటే తెలియదు కదా, అలా వర్ణిస్తూ రాశాడనమాట. ఒక ఆయన వచ్చి మమ్మల్ని కాపాడాడు. ఆయన వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి, నీ భార్య నన్ను ప్రార్థన చేసింది, ఆ ప్రార్థనకి ఫలితంగా నేను వచ్చి నిన్ను కాపాడాను అని చెప్పి మాత్రం వెళ్ళిపోయాడు. తర్వాత మాకెవరికి కనపడలేదు. ఒక మిరుమిట్లు గొలిపోయి మా కళ్ళన్నీ కూడా అద్భుతంగా మా ముందు ఏదో అద్భుతమైన దృశ్యం ఆవిష్కరిస్తున్నట్టుగా ఉంది. మమ్మల్ని ఒక ఆయన ఆ విధంగా కాపాడాడు. నేను తిరుగు ప్రయాణంలో ఉన్నాను, మేమంతా వచ్చేస్తున్నాము, నేను అగర్మాల్వాకి వచ్చి నిన్ను వెంటనే రీచ్ అవుతాను, చేరుకుంటా అని చెప్పేసి ఆ లెటర్లో రాయడం జరిగింది. అప్పుడు ఒక అంటే జీవితం చివరి వరకు ఓడిపోతున్న చివరి క్షణం వరకు ఉండి ఒక్క క్షణంలో, అదేదో సినిమాల్లో ఒక్క క్షణంలో మనకి గెలుపు వచ్చినట్టుగా ఉంటుంది కదా, ఒక మిరకిల్ అద్భుతం జరిగితే ఏ విధంగా ఉంటుంది. ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని ఒక పదకొండు రోజులు పారాయణం చేసిన తర్వాత వెంటనే తన భర్త క్షేమం గురించి లెటర్ రావడంతో ఆవిడ వెంటనే బైద్యనాథ్, అదే అగర్మాల్వాలో ఉంటుంది బైద్యనాథ్ బాబా మందిరం, ఆ మందిరానికి వెళ్ళి శివుడి కాళ్ళ మీద పడిపోయి, నేను నిన్ను ప్రార్థించాను, నువ్వు నా భర్తని రక్షించావు. అంతకుముందే పూజారులతో చెప్పింది ఏదైతే ఈ మంత్రం ఉపదేశం అప్పుడే నేను గనక ఈ ప్రార్థన చేస్తే భర్త క్షేమంగా తిరిగి వస్తే నేను ఈ గుడిని పునర్నిర్మిస్తాను నా భర్తతో కలిసి అని మొక్కిందనమాట అంతకుముందే, ఏది ఉపదేశం ఓం నమ శివాయ మంత్రం ఇచ్చినప్పుడే. అప్పుడు మళ్ళీ తిరిగి వచ్చి ఈ భర్త లెటర్ వెంటనే రావడంతో వెళ్ళి వెంటనే వెళ్ళిపోయి పాదాభివందనం చేస్తూ శివుడికి శివయ్య నేను అంటే అప్పుడు ఆవిడ ఎందో లేదు కానీ మనం చెప్పుకోవాలన్నమాట, శివయ్య నేను మాత్రం ఖచ్చితంగా నా నా మొక్కుకి నేను కట్టుబడి ఉంటాను, నా భర్త తిరిగి వచ్చిన వెంటనే నేను ఈ గుడిని పునర్నిర్మిస్తాను అని చెప్పిందనమాట. ఆ తర్వాత భర్త రావడం, వారిద్దరూ కూడా మార్టిన్ అండ్ మార్టిన్ వాళ్ళ భార్య ఇద్దరూ కూడా అన్యమతస్థులైనప్పటికీ కూడా ఒక నమ్మకంతో ఈ దేవుణ్ణి కొలిచి సా ప్రత్యక్షంగా ఆయన అనుభవం చూశారు కాబట్టి, ఆయన కాపాడిన వైనం ఇద్దరు అనుభవంలోకి తీసుకున్నారు కాబట్టి వాళ్ళిద్దరూ వచ్చి పదిహేను వేల రూపాయలని డొనేట్ చేసి ఆ గుడిని, బైజనాథ్ బాబా గుడిని పునర్నిర్మించారు. ఈ సంఘటన జరిగింది పద్దెనిమిది వందల ముప్పై మూడులో. పద్దెనిమిది వందల ముప్పై మూడులో అంటే ఎయిటీన్ థర్టీ త్రీలో మార్టిన్ వారి భార్య ఇద్దరు కలిసి ఈ గుడిని పునర్నిర్మించారు. ఇప్పటికీ ఈ గుడి మీద మార్టిన్ అండ్ వాళ్ళ మిస్సెస్ వాళ్ళ పేర్లు ఈ గుడిని పునర్నిర్మించి ఈ గుడిలో ప్రత్యక్షంగా ఈ స్వామివారి ఆ మహత్యాన్ని పొంది వారిద్దరూ కూడా పదిహేను వేల రూపాయలు ఇచ్చి ఈ గుడిని పునర్నిర్మించారు అని రాసి ఉంటుంది. ఎప్పుడైనా మీరు మధ్యప్రదేశ్ వెళ్తే అగర్ మాల్వా ఈ బైజ్నాథ్ బాబా గుడిని దర్శించండి. చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు ఈ గుడి గురించి, ఎందుకంటే నార్త్ ఇండియాలో చాలా పాపులర్, కానీ మన సౌత్ ఇండియాలో మాత్రం అంతగా తెలియదు అని అనుకుంటున్నాను. తెలిసింటే మాత్రం మీరు కామెంట్ చేయండి, నేను విని సంతోషిస్తాను. అలాగా పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో మార్టిన్ కాబూల్ వెళ్ళి ఆఫ్ఘనిస్తాన్ సైనిక సైనికులతో యుద్ధం చేయడం, మార్టిన్ భార్య ఓం నమశివాయ ఓం నమశివాయ ఓం నమశివాయ అని పదకొండు రోజులు విడవకుండా మంచినీళ్ళు ఆహారం కూడా తీసుకోకుండా, మనమైతే karteeka pournami రోజు కార్తీక మాసం రోజును మనం ఎలా ఏ విధంగా అయితే ఉపవాసం ఉంటామో ఆ విధంగా ఆవిడ ఉపవాసాలు ఉండి, ఎందుకంటే భర్త యొక్క ఆందోళన కదా, భర్త ఎక్కడున్నాడు, తన మన వాళ్ళు ఎక్కడున్నారో తెలియకపోతే ఆందోళనతోటి ఏమి తినబుద్ధి కాదు, ఏమి చేయబుద్ధి కాదు కదా. ఆ విధంగా అలాంటి మెంటల్ స్టేట్లో ఉన్నటువంటి ఆవిడ ఓం నమశివాయని పదకొండు రోజులు పారాయణ చేయడం, పదకొండో రోజు నాటికి మార్టిన్ నుంచి లెటర్ రావడం, తర్వాత క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత తాను అనుకున్న మొక్కుని చెల్లించుకున్నారు మార్టిన్ భార్య. ఆ విధంగా మార్టిన్ కూడా బాగా సహకరించారు. ఇంకొక పెద్ద ట్విస్ట్ ఏంటంటే దీంట్లో, అంటే తెలుసుకోదగిన ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, వీళ్ళిద్దరూ కూడా ఇంగ్లాండ్కి తిరిగి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ ఇంటిలో శివాలయాన్ని అంటే శివమందిరాన్ని నిర్మించుకుని చనిపోయే వరకు శివారాధనతో గడిపారట. శివారాధన చేసిన తర్వాత అప్పుడు శివైక్యం పొందారు. నిజంగానే ఇలాంటి వాళ్ళకి శివైక్యం ఉండి ఉంటుంది, పొంది ఉంటారు ఖచ్చితంగా. ఎందుకంటే ఆ భక్తి, నమ్మకం, నమ్మకంతో చేసిన పనికి ఏదైనా ఫలితం మంచిగానే ఉంటుంది. ఈ karteeka pournami రోజున ఈ స్టోరీ మీకు నేను ఇంటర్నెట్లో చూసి దీని గురించి కొంచెం సెర్చ్ చేసి అన్ని విధాలుగా నేను సెర్చ్ చేసి మీకు ఈ వీడియోని అంటే ఈ విధంగా అందించడం మంచిగా ఉంటుందని, ఒక సమంజసంగా ఉంటుందని చెప్పేసి మన kastajeevi vlogs channel ప్రేక్షకుల కోసం, వీక్షకుల కోసం ఈ వీడియోని నేను చేయడం జరిగింది.